Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మన యొక్క ప్రభుత్వం వారు మూడు అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఈ శుభవార్తలు ఎవరు ప్రకటించారు, ఎవరికి ప్రకటించారు, ఆ శుభవార్తలు ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మూడు శుభవార్తలు అన్నాను కదా, అందులో మనం మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు మూడు ఉచిత సిలిండర్లను అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఎవరు అంటే కనుక టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అధికారంలోకి వస్తే కనుక అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఎన్నికలలో కానీ గెలిస్తే మనకు ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకు అలాగే మహిళలకు సంబంధించి సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పారు. అలాగే మనం చూసుకున్నట్లయితే రెండో శుభవార్త ఏంటి అంటే కనుక ఇంట్లో ఉన్నటువంటి మహిళలు అంటే పెళ్ళై పెళ్ళైనటువంటి మహిళలకు అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రతి మహిళలకు ఉపాధి కల్పించుకోవడానికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారని చెప్పారు. అయితే ప్రతి మహిళ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నెల నెల పదిహేను వేల రూపాయలు వారికి ఇవ్వడం జరుగుతుంది ఉపాధి కోసమని. ఇది కూడా టీడీపీ నేత అధికారంలోకి టీడీపీ పార్టీ వస్తే గనక తప్పకుండా మహిళలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే చెల్లిస్తామని చెప్పారు. అలాగే మూడో శుభవార్త మనం చూసుకున్నట్లయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం. మనం ఏపీలో ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఉచితంగా అయితే బస్సులో ప్రయాణించవచ్చండి. మహిళలకు ఎలాంటి డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు. మహిళలకు ఉచితంగానే మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ ఊరికి వెళ్ళాలన్నా కానీ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని టీడీపీ అధినేత చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మన యొక్క ప్రభుత్వం అంటే టీడీపీ అధికారంలోకి వస్తే మహిళలకు చాలా మేలు చేకూరుస్తాము అని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.